ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో జాతీయ జెండా ఎగురవేసిన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ, ఇతర అధికారులు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు గ్రామీణ ప్రాంతాలకు అందజేయడం ప్రతి ఒక్కరికి చేరవేయడం జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
ఉద్యమం కొత్త పుంతలు తొక్కింది. తెలంగాణ ఉద్యమంలో కవితలు, కవి కవులు, సాహి సాహితీవేత్తలు, మేధావులు, విద్యార్థులు, కళాకారులు, సాంస్కృతిక ప్రతినిధులు కీలక పాత్ర వహించారు. తెలంగాణ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ అస్తిత్వం, చైతన్యాన్ని వ్యాప్తి చేయడానికి తోడ్పడ్డాయి. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయ రీతుల్లో ఉద్యమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడంలో వీరు ఎంతో కృషి చేశారు. తెలంగాణ జయంతి యాక్షన్ కమిటీ సమాజంలోని కవులు, రచయితలు, కళాకారుల యొక్క వేదిక వైపు తీసుకొచ్చింది. కాళోజీ గారి, దశరథ దాశరథి గారి యొక్క కవులు, కవితలు అవన్నీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉద్యమానికి పనికొచ్చాయి. ఇదే సమయంలో ఉస్మానియా విద్యాలయంలో ఉద్యమానికి కేంద్ర బిందువుగా మారి తెలంగాణ రాష్ట్ర సాధన సిద్ధించే వరకు ఎన్నో అవరోధాలు ఎదురైనా విద్యార్థులు తమ ఉద్యమాన్ని వివిధ పద్ధతుల్లో కొనసాగిస్తూనే వచ్చారు. శ్రీకాంతాచారి, యాదగిరి మొదలుకొని వందలాది మంది విద్యార్థులు, యువకులు బలిదానాలు చేసుకోవడంతో తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలను కంటతడి పెట్టించి ఉద్యమానికి సంపూర్ణ మద్దతును కూడగట్టింది. తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ ఏర్పాటు రెండు వేల పదకొండవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడు నుండి మార్చి ఒకటో తేదీ వరకు పదిహేను రోజులు సహాయ నిరాకరణ, పెన్ పెన్షన్ పెన్ డౌన్ సమ్మెల నిర్వహణ, ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద తెలంగాణ ఉద్యోగ సంఘాల ఆందోళన ప్రదర్శనలు నిర్వహించారు. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదమూడు నుండి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు నలభై రెండు రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా లక్షలాది మంది సింగరేణి కార్మికులు, ఆర్టీసీ, విద్యుత్, సెక్రటరియట్, జిల్లా, మండల, గ్రామస్థాయి ఉద్యోగులందరితో పాటుగా బండ వర్గాలు, ప్రజలు సకల జనుల సమ్మెలో పాల్గొని విజయవంతం చేశారు. న్యాయవాదులు కూడా ఉద్యమంలో నేరుగా పాల్గొంటూ డాక్టర్లు, ఉద్యమకారులపై పెట్టేటువంటి తప్పుడు కేసులకు వ్యతిరేకంగా న్యాయవాదులు కోర్టుల్లో వాదించి వారికి నైతిక బలాన్ని ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక ఘట్టమైన మిలియన్ మార్చ్ కార్యక్రమం తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో పది మార్చి రెండు వేల పదకొండు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై లక్షలాది మంది ఉద్యమకారులతో ఎన్ని అడ్డంకులు ఎదురైనా విజయవంతంగా నిర్వహించి ఉద్యమ తీవ్ర తీవ్రతను ప్రపంచానికి తెలియజెప్పింది.